అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. Happy new year. Hello everyone, welcome to my channel. So ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి ఆల్రెడీ మినీ వ్లాగ్ అయితే పెట్టేశాను కదా, దీని మీద వస్త్ర మందిర్, Vennalas వస్త్ర మందిర్ అనే వ్లాగ్, మినీ వ్లాగ్. సో ఆ మినీ వ్లాగ్ ఎవరైనా చూడకపోతే వెంటనే వెళ్ళి చూసేయండి. ఇందులో మంచి మంచి ఆఫర్స్, ఫుల్ డీటెయిల్స్ చెప్తాను అన్నాను కదా. సో ఇప్పుడైతే ఈ వ్లాగ్ అయితే పెట్టేశారనమాట. మీ ముందుకైతే ఈ వ్లాగ్ అయితే వచ్చేసింది. సో చూసారు కదా, మంచిగా అయితే ఉందన్నమాట. నాకైతే నిజంగా చాలా బాగా నచ్చింది. ఇది వచ్చేసి దీని address, timings, next offers, details అన్నీ నేను వీడియో మధ్యలో అయితే చెప్తాను. బట్ మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని స్కిప్ చేస్తే మరి మీరు డీటెయిల్స్ అయితే మిస్ అయిపోతారు కదా, సో అందుకనమాట. సో ఇప్పుడు వచ్చేసి చూసారు కదా, ఇంకా లోపలికి వెళ్ళి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా first floor, second floor, third floor, ఇంకా ఇదంతా లిఫ్ట్. సో గ్రౌండ్ ఫ్లోర్లో ఏంటంటే జ్యువెలరీ అయితే ఉంటాయన్నమాట. సో చూసారు కదా, Vennalas Vastra Mandir. ఇంకా ఇది వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్. ఇంకా ఫస్ట్ చెప్పాను కదా నేను మీకు, గ్రౌండ్ ఫ్లోర్లో ఏముంటుంది, జ్యువెలరీ ఉంటుంది ఫ్రెండ్స్, 1 గ్రామ్ జ్యువెలరీ అనమాట. సో ఫస్ట్ అక్కడికైతే వెళ్ళిపోదాం. అండ్ ఇక్కడ వచ్చేసి ఓనర్ అనమాట. సో వీళ్ళకి దీనికన్నా ముందు దుర్గానగర్ చంద్రంపాలెంలో అయితే 1 గ్రామ్ జ్యువెలరీ షాప్ అయితే ఉందన్నమాట. అండ్ ఆల్సో ఫ్యాన్సీ షాప్ కూడా. అది వచ్చేసి Vennalas Vogue అని ఉంటుంది దాని నేమ్. సో ఈ Vennalas Vastra Mandir వచ్చేసి నవంబర్ 28 అయితే ఓపెన్ చేశారు. ఇది వచ్చేసి మిథిలాపురి ఉడా కాలనీ, Madhurwada, Vizag లో అయితే ఉందన్నమాట. సో నియర్ బై ఉన్న వాళ్ళు ఒకసారి వెళ్ళి విజిట్ చేసేయండి. సో ఎగ్జాక్ట్లీ దీని అడ్రస్ వచ్చేసి ఆపోజిట్ శిల్పారామం రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళే రోడ్ అండి. రోడ్కి లెఫ్ట్ సైడే 3 ఫ్లోర్స్ బిల్డింగ్ అండి, ఎవరికైనా కనిపిస్తుంది. సో చూసారు కదా, మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. సో చూసారు కదా, ఇక్కడ 1 గ్రామ్ జ్యువెలరీ అన్నాను కదా, ఇవన్నీ 1 గ్రామ్ జ్యువెలరీ అండి. సో ఇది బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. సో చూద్దాం, ఇదిగోండి చూడండి ఎంత బాగుందో, నిజంగా చాలా బాగుంది కదా. గోల్డ్ పెట్టుకునే ఫీల్ అయితే నాకు చాలా బాగా వచ్చింది, భలే ఉంది. అసలు 1 గ్రామ్ గోల్డ్ అంటే ఎవరైనా నమ్ముతారా చెప్పండి కదా. నిజంగా చాలా బాగుందన్నమాట. అది పెట్టుకున్నాక లుక్ అయితే భలే వచ్చేసింది నాకు, వావ్ అనిపించింది నాకు నేనే. చూసారు కదా ఎంత బాగుందో. ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ అయితే ఇక్కడైతే ఉన్నాయన్నమాట. సెట్ అండి ఇది, చూసారా ఎంత బాగుందో, నిజంగా వావ్ అంటే అనిపించింది నాకు. ఏమనిపించింది తెలుసా?
చూసారు కదా, ఇదిగోండి. అండ్ ఇది ఎటువంటి ప్రమోషనల్ కొలాబరేషన్ వీడియో అయితే కాదండి. జస్ట్ నార్మల్గా నాకు నచ్చి, నాకు తీయాలనిపించి, కలెక్షన్స్ బాగున్నాయి అనిపించి సో తీసాను అనమాట. What rhyming కదా. అలానే వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి ఎవరికైనా తెలియకపోతే తెలుసుకుంటారు కదా, ఈ షాప్ ఉంది వావ్ అంటారు కదా, అప్పుడు వెళ్తారు కదా మీకు కూడా నచ్చి అని చెప్పి ఇలా వీడియో తీసైతే మీకు అప్లోడ్ చేస్తున్నా. అలానే మధురవాడ దగ్గరలో ఉన్న వాళ్ళు లేదా మధురవాడలోనే ఉన్నవాళ్ళు ఇలాంటి షాపింగ్స్ కోసం దూరంగా ఊర్లలో వస్తలేరు కదా, ఇక్కడ ఉండే మంచి మంచి కలెక్షన్స్లో విత్ రీజనబుల్ రేట్స్లో అయితే ఉన్నాయి, మనకి లభిస్తున్నాయి కదా. ఇలాంటి క్లాత్స్ అవనివ్వండి, జ్యువెలరీ అవనివ్వండి, అప్పుడు మనం ఇక్కడే తీసుకోవచ్చు కదా అని చెప్పి సో ఇలా అయితే వీడియో అయితే తీసి మీకు అప్లోడ్ అయితే చేస్తున్నా ఫ్రెండ్స్, ఓకేనా? సో ఇక్కడ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ అన్నమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ సారీస్ పెద్దవాళ్ళు ఉమెన్స్కి అయితే ఉంటాయి. ఇక్కడ ఓన్లీ సారీస్ అయితే ఉంటాయి ఫస్ట్ ఫ్లోర్లో. నాకైతే చూడగానే అబ్బా వావ్ అని అనిపించింది నిజంగా. కలెక్షన్స్ అవనివ్వండి, నెక్స్ట్ ఆ కలర్స్ చూసారా, అట్రాక్షన్గా అయితే ఉందన్నమాట నా ఐస్కి. నిజంగా వావ్ సూపర్ అనిపించింది. అండ్ చూసారు కదా, ఇవన్నీ సారీసే అన్నమాట. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సారీస్ అయితే ఉన్నాయి. ఇదిగోండి చూసారా, మంచి మంచి సారీస్ ఉన్నాయి. సో అన్ని పట్టు సారీస్ మీద మనకి buy 2 get 1 free అయితే ఉందన్నమాట. మరి సంక్రాంతి ఆఫర్లు మంచిగా ఉన్నాయి కదా, మీద buy 2 get 1 free అయితే ఉందండి ఈ వస్త్ర మందిర్లో. సో మరెందుకు లేట్, రాబోయే శుభకార్యాలకు అన్నిటికీ మన వస్త్ర మందిర్తో మొదలు పెడదాం. మంచి మంచి కలెక్షన్స్ ఉందండోయ్ తెలుసా. మరి ఇంకెందుకు లేట్, ఒక లుక్ అయితే వేసేయండి స్టోర్ని. సో చూసారు కదా, బాగుంది కదా. రేట్స్ చూసారా, జస్ట్ 360 రూపీసే ఫ్రెండ్స్, 359 రూపీస్.
సో ఇప్పుడు వచ్చేసి ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారు? సెకండ్ ఫ్లోర్ ఫ్రెండ్స్. ఇదిగోండి మొత్తానికి సెకండ్ ఫ్లోర్కి అయితే వచ్చేసాను. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి చూసారా, ఇక్కడంతా పెద్దవాళ్ళకైతే ఉంటాయన్నమాట డ్రెస్సెస్. ఇక్కడ సెకండ్ ఫ్లోర్లో డ్రెస్సెస్ అయితే ఉంటాయి. నిజంగా సూపర్ కలెక్షన్స్ అన్నమాట. కొత్త కొత్త మోడల్స్ ఉన్నాయి, మంచిగా అయితే అనిపించింది నాకంతా. మొత్తం నాకు నచ్చినవన్నీ చూడండి, మీకు చూపిస్తున్నా. ఇదిగోండి మంచి మంచి కలర్స్లో ఉన్నాయి. అండ్ కోట్స్ కూడా చూసారా, ఇదంతా పెద్దవాళ్ళకి ఫ్రెండ్స్. సో ఎవరైనా వెళ్ళకపోతే వెంటనే వెళ్ళండి ఈ స్టోర్కి, మీకే నచ్చుతుంది. వెళ్ళిన తర్వాత ఇంకా కొనకుండా అయితే ఉండలేరన్నమాట. నిజంగా చాలా బాగుంటుంది కలెక్షన్స్ మొత్తం. అండ్ ప్రైజెస్ కూడా చూసారు కదా, 3499 రూపీస్ మాత్రమే. చుడిదార్స్ బాగుంది కదా, మంచి క్వాలిటీ అయితే అనిపించింది నాకు. కొత్త కొత్త మోడల్స్ కదా, నిజంగా వావ్ అనిపించింది. అండ్ ఇక్కడ చూసారా రెడ్ కలర్ అనమాట, మెరూన్ కలర్, వావ్ కదా, సూపర్. అందుకే చూపిస్తున్నాను, ఇలా చూపించి సూపర్ అని అంటున్నాను అనమాట. నాకు నచ్చినన్ని నాకు తెలియకుండానే సూపర్ అని అంటున్నాను నేను. అండ్ ఇక్కడ చూసారా చిన్న బాబు అయితే వచ్చారనమాట. ఇంకా చూసారు కదా హ్యాంగింగ్స్ మీద కూడా డ్రెస్సెస్ అయితే సూపర్గా ఉన్నాయి. హ్యాంగింగ్స్ మీద ఉన్న డ్రెస్సెస్ కూడా వావ్. ఇదిగోండి. అండ్ దగ్గర నేను చూసాను కదా, క్వాలిటీ కూడా నిజంగా సూపర్ అనిపించింది నాకు. నిజంగా చాలా బాగుంది క్వాలిటీ. సో హానెస్ట్గా చెప్పాలంటే క్వాలిటీ సూపర్. అండ్ మళ్ళీ వచ్చి చూసారా బాబు, అదిగోండి చిన్న బాబు. అండ్ చూసారా డ్రెస్సెస్ కలెక్షన్స్ కూడా అదిరిపోయాయి. అండ్ ఒక్కొక్కటి అలా చూపిస్తాను చూడండి. రాధాకృష్ణ వావ్. అండ్ ఇవి వచ్చేసి హ్యాండ్ బ్యాగ్స్ అనమాట. మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి అండ్ మంచి మంచి క్వాలిటీ ఉన్నాయి లేండి, కొత్త కొత్త మోడల్స్లో ఉన్నాయి. అండ్ చూసారా జస్ట్ 389 రూపీస్ మాత్రమే ఈ బ్యాగ్. చూసారా బాగుంది కదా. అండ్ ఇక్కడ లెదర్ బ్యాగ్స్ కూడా ఉంటాయండోయ్ తెలుసా. అండ్ చూసారు కదా మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయండోయ్. వావ్, లెదర్స్ అన్నమాట ఇవన్నీ బ్యాగ్స్. ఏంటి లెదర్స్ అని ఎక్కడ ఉన్నాయి అనుకుంటున్నారా? ఇదిగోండి లెదర్స్, సూపర్ కదా, నిజంగా వావ్ అనిపించింది. సో ఇదే డైలాగ్ ఎన్నిసార్లు చెప్పాను ఈ వీడియోలో, ఎందుకంటే నాకు నిజంగా ప్రతి డ్రెస్సెస్ దగ్గరికి వెళ్ళినప్పుడు, ప్రతి సారీస్, జ్యువెలరీ ప్రతి దగ్గరికి వెళ్ళినప్పుడు నాకు నిజంగా కలెక్షన్స్ అయితే అదిరిపోయాయి, నచ్చేసాయి అనమాట. అందుకే ఎక్కడికి వెళ్ళినా వావ్ కదా వావ్ కదా అని అంటున్నాను. అండ్ ఇక్కడ చూసారు కదా వావ్, <laughs> అయ్యయ్యో అనుకోకుండానే వచ్చేసింది అనమాట వావ్ అని. ఇదిగోండి. అండ్ ఇక మెన్స్ కూడా ఉంటాయి, ఉండవు. ఇప్పుడు వచ్చేసి థర్డ్ ఫ్లోర్లోకి అయితే వచ్చేసాము. థర్డ్ ఫ్లోర్లో kids wear and men's wear అయితే ఉంటారు ఫ్రెండ్స్. అలానే ఇంకొక ఇంపార్టెంట్ నోటీస్ ఏంటంటే ఎక్స్చేంజ్ అండి. ఇక్కడ తీసుకున్న వాళ్ళు ఎవరైనా సైజెస్ కోసం ఎక్స్చేంజ్ చేయాలి అనుకుంటే 2 PM to 5 PM timings అండి. ఇది ఓన్లీ పర్చేస్ చేసాక 3 డేస్ లోపే మనం ఎక్స్చేంజ్ చేయడానికి అయితే అవుతుంది. అండ్ అలానే ప్రైస్ ట్యాగ్ అండ్ బిల్ అయితే కంపల్సరీ అండి ఎనీ ఎక్స్చేంజ్కి. ఈ మెన్స్ కలెక్షన్స్ కూడా నిజంగా సూపర్గా అయితే ఉన్నాయన్నమాట. చూసారా, చిన్న చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అంతా మంచి మంచి కలెక్షన్సే ఉన్నాయి. అండ్ ఇక్కడ చూసారు కదా, 2299 రూపీస్ అన్నమాట. ఏంటి అనుకుంటున్నారా? ఈ డ్రెస్సేనండి. బాగుంది కదా, కోట్ టైప్ అయితే వస్తుందన్నమాట. నిజంగా నాకైతే చాలా బాగా నచ్చింది ఇది. అండ్ ఇక్కడ చూసారా లాంగ్ ఫ్రాక్, వావ్, మంచి మంచి ఒకేషన్స్ అప్పుడు బాగుంటుంది ఇలాంటి డ్రెస్సెస్ విత్ రీజనబుల్ ప్రైజెస్. అంటే చూడండి మీరే, అంటే క్వాలిటీ తగ్గట్టు ప్రైజెస్ అయితే ఉన్నాయన్నమాట, బాగున్నాయి. అండ్ ఇక్కడ ఈ డ్రెస్సెస్ చూసారా, వావ్ కదా. ఇదిగోండి, ఇది గాగ్రా. నిజంగా నాకైతే చాలా బాగా నచ్చింది. ఏది వేసుకున్నా వావ్ అనిపించింది అనమాట. ఓహో, మళ్ళీ స్టార్ట్ చేశాను వావ్ అని. <laughs> నిజంగా సూపర్. చూసారు కదా ఎంత బాగుందో, నేనే షాక్ అయిపోయి ఉండిపోయాను, వావ్ ఎంత బాగుందని. మళ్ళీనా <laughs> నాకు తెలియకుండానే. సో ఇంక ఇక్కడ చూసాక ఈ డ్రెస్ కూడా బాగుంటుంది. 2549 రూపీస్ మాత్రమే. ఇది వెస్టర్న్లో చూడాలి అనుకునే వాళ్ళకి వెస్టర్న్లో ఇదన్నమాట డ్రెస్. నిజంగా ఈ ఫ్రాక్ అయితే సూపర్గా ఉంది. నిజంగా నాకు చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. సో ఇంకేదండి ఈరోజు ఈ వ్లాగ్ అయిపోయిందనమాట. సో ఈ వ్లాగ్ కానీ మీకు నచ్చినట్లయితే please like, share, subscribe to my channel. Bye bye.